హలో హాయ్ అండి, welcome back to MRFB daily vlogs అండి. ఇది Friday vlog. టైం చూసారు కదా, 6:30 అవుతుంది. చూడండి మా అబ్బాయి మొహం చిత్రాలు చూడండి. హాయ్ బోల్.
హాయ్.
ఏమైంది?
ఏముంది,
వాళ్ళ కూడా స్కూల్కి డుమ్మా కొడదాం అనుకున్నాడు పాపం, జస్ట్ మిస్ అయింది మా అబ్బాయి. జస్ట్ మిస్ అయింది. ఎలా అనిపిస్తుంది?
ఎలానే ఉంది.
ఏమైందంటే వాళ్ళ నాన్న అఖండ మూవీ వాళ్ళు రిలీజ్ కదా, ఇంకా టికెట్లు బుక్ చేసుకున్నారు. సాయంత్రానికి 7:15కి 7:40కి అలా బుక్ చేశారు. అదేంటి ఏమైంది, పొద్దునకంట ఆయన తెలియ ఏదో హడావుడిలో సాయంత్రం అనుకొని పొద్దున్న టికెట్లు బుక్ చేశారు. ఇంకా టికెట్ వచ్చి 400, టికెట్ వేస్ట్ అయిపోయింది కదా అన్నట్టుగా మా ఇద్దరిని వెళ్ళమన్నారు. మా అమ్మాయిని కాలేజీకి పంపించి. ఇదిగోండి మా అమ్మాయి.
నాకు మూవీస్ ఇంట్రెస్ట్ ఉండవు, నేను రాను అని చెప్పేదాన్ని సాయంత్రం అయినా సరే.
హాయ్ బోల్. హాయ్ బోల్. ఇంట్రెస్ట్ కాదు, మా అమ్మాయికి ఫస్ట్ తెలీదు.
తెలీదు, తెలిసినా నేను వెళ్ళను. మా అమ్మని అడిగాను, నాకు మూవీస్ ఇంట్రెస్ట్ ఉండవు, నేను వెళ్ళను అంట. ఇప్పుడు
ఒక్కోసారి అమ్ముడు అమ్మ మనకే అర్థమవుతులేండి, ఎందుకంటే మొన్న కూడా అలాగే అంది, నేను వచ్చేదాన్ని కదా అనేసి.
ఒక్కొక్కసారి వెళ్ళాలనిపించింది.
అయితే ఏమైంది అనుకున్నాం నిన్న పొద్దున్నే వాళ్ళ అక్కని కాలేజ్కి పంపించేసి వాళ్ళ అక్క చెప్పకుండా 8ంటికి 8:45 గంట మూవీ, అదే 7:45 ఇంకా వాళ్ళ అక్కని పంపించేసి మేము వెళ్దాం అని అనుకున్నాము. అనుకుంటే పొద్దున్న మా ఈయనకి మెసేజ్ వచ్చిందంట.
మెసేజ్ కాదు, ఫోన్ వస్తుంది.
ఫోనే వచ్చింది, మెసేజ్ కూడా వచ్చింది. ఏమైనా ఇవాళ మూవీ రిలీజ్ అవ్వట్లేదు, మీ డబ్బులు మీకు అకౌంట్లో వేస్తాంలేండి అనేసి. మా అబ్బాయి ముఖం చూడండి, అనుకుంటున్నాడంట ఏదో ఒకటి అయిద్దిలే అని.
షిట్, అన్ఎక్స్పెక్టెడ్గా ఇలా అయిద్దని అసలు అనుకోలే.
అయ్యో ఎలా మా అమ్మాయికి తెలీదు ఈ విషయం. ఇప్పుడు చెప్తే ఏమైంది, వెళ్ళండి మీరు, నేను రానుగా అంటుంది. తనకి పాపం తీసుకెళ్ళట్లేదు కానీ రాత్రి డైరీ
డైరీ మిల్క్ ఇప్పించాను. లైక్ ఏంటి 3-4 డేస్ నుంచి అడుగుతుందిగా పాపం అమ్మాయి అని ఇప్పించారేమో అనుకుంటా.
అది రెండు కలిపే, లేదంటే వాడు ఊరుకోడు కదా, లేదంటే వాడికి తెలియకుండా ఇప్పిస్తాను నేను. నాకు ఇప్పి నాకు ఇప్పి అంటాడు లేదంటే.
నాకు డౌట్ ఎందుకు రాలేదు, ఎందుకు రాలేదు అయినా కదా.
తిక్కమ్మ తిక్కమ్మాయి కానీ నీకు రాదు.
అమ్మాయిగా అమ్మాయికి రాదు.
అలా కాదులేండి, తను అంతగా ఆలోచించలేదు, అడుగుతున్నాను కదా అని ఇప్పించింది అనుకుంది. లాస్ట్కి మా అబ్బాయికి పెద్ద బిస్కెట్ అయ్యింది.
అలాగే. కానీ వాడికి నేను రాత్రి చాక్లెట్ ఇచ్చా, మా అమ్మకి కానీ ఇచ్చా,
నాకు ఇస్తావుగా ఎప్పుడు, రెండు రెండు పీసులు ఇచ్చిద్ది, వాడికి ఇచ్చింది, వాడికి 3 పీసులు ఇచ్చింది.
వాడికి ఇచ్చా.
ఇంకా లే ఉటు, లేట్ అవుతుంది. అలా అయిపోయింది. ఇంక ఇక్కడైతే నీళ్ళు పెట్టేశానండి. ఇంకా లేవటం లేటం నీళ్ళు పెట్టేసి పొయ్యి మీద అన్నం పెట్టేశాను, బియ్యం కడిగి పెట్టేశాను. ఇంకా లేట్ అయిపోయిందిలే అన్నట్టుగా ఇంకా నీళ్ళు అయితే కాగిపోయినాయి. ఇంకా నీళ్ళు ఊరికనే చల్లారిపోతాయని అరుస్తున్నాను ఇక్కడ మా అమ్మాయికి. ఇంకా బాక్స్లోకి అయితే ఎండు చేప టమాటా చేస్తున్నాను. మామూలుగా అయితే శుక్రవారం ఏదో ఒక స్పెషల్ వండుతాను కదా, ఇవాళ మూవీకి వెళ్తాంలే అన్నట్టుగా ఇంట్లో ఎండు చేపలు ఉంటే ఇంకా ఎండు చేపలు టమాటా చేద్దామని నానబెట్టేశాను. ఇక్కడ మా అబ్బాయి ఏమో స్కూల్కి డుమ్మా కొడతానికి వేషాలు వేస్తున్నాడు. నాకు చాలా వర్క్ ఉన్నాయి, ఇవాళ సెలవు ఉండిద్ది కదా తర్వాత రాసుకోవచ్చు అనేసి రాత్రి రాయలేదు అని నేను చెప్తున్నాడు. నేను అరుస్తున్నాను, 2 గంటల టైం ఉంది కానీ అని. నిద్ర కూడా వస్తుందమ్మా అని చెప్తున్నాడండి. ఇంకా అరిశాను, కానీ 2 గంటల టైం ఉంది తొందరగా కానిచ్చే అనేసి. ఇంకా తాలింపుకైతే డేషా పెట్టేశానండి. నూనె కొంచెం వేడెక్కేదాకా ఇక్కడ ఉల్లిపాయ కట్ చేసుకుంటున్నాను. ఇంకా తాలింపులో కొంచెం పసుపు వేసి ఉల్లిపాయ అయితే వేసేసుకున్నాను. ఇంకా అది కొంచెం మగ్గేదాకా ఇటుపక్క టమాటా కట్ చేసుకుంటున్నాను. ఇంకా టైం అయింది కదా అనేసి ఇంకా 2 పొయ్యి మీద 2 వేసాను. ఇంకా ఉల్లిపాయ కొంచెం మగ్గినాక ఇంకా నేను అరకిలో టమాటాలు అయితే వేసుకుంటున్నాను. ఎండు చేప టమాటా నాకు చాలా ఇష్టం. ఎండు చేప పచ్చి చేప చేపలు అంటే చాలా ఇష్టం అండి. నాతో పాటు మా అమ్మాయికి కూడా. మా అబ్బాయికి అంత ఇంట్రెస్ట్ ఉండదు కానీ మా అమ్మాయికి చాలా ఇష్టం నాలాగా. ఇంకా ఇది అరగంట నానబెట్టేసాను. ఇంకా ఇవి అయితే కడగాలి. ఇక్కడ ట్యాప్ కింద అయితే కడుగుతున్నానండి. ఇక్కడ కొంచెం బరగ్గా ఉండిద్ది కాబట్టి కడగటానికి బాగుండిద్ది. మా అబ్బాయి నేను ఎప్పుడు ఎండు చేపలు కడగటం చూడలేదు, ఏంది ఇక్కడ కడుగుతున్నావు అంటున్నాడు. ఇక్కడే కడిగేది అని చెప్తున్నాను మా అబ్బాయికి. ఇంక ఇలా బయట వేసి కడుగుతున్నానండి. ఇక్కడ కొంచెం బరగ్గా ఉండిద్ది కాబట్టి నీట్గా పోయిద్ది. దాని లోపల కూడా కొంచెం పొట్ట లోపల ఉండిద్ది. ఇదంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంక ఇలా బయట క్లీన్ చేసుకునేది ఉంది కాబట్టి బాగుండిద్ది క్లీన్ చేయటానికి, లేదంటే ఇంకా షింకులోనే కడగాలి. ఇంకా టమాటాలు బాగా మగ్గినాయి. ఇంకా టేస్ట్ సరిపడంత కారం అయితే వేసుకున్నాను. ఒకసారి కలిపేసుకొని ఇంకా చేపలు కడిగాను కదా ముక్కలు, ఇంకా అయితే వేసేసుకున్నాను అందులో. ఇంకా వేసి ఒకసారి కలిపేసి ఇంకా మూత వేసానండి. కొంచెం మగ్గనేయాలి, ఒక 5 నిమిషాల పాటు, 5-3 నిమిషాల పాటు మగ్గనేయాలి. అంతలోకి ఇక్కడ ఏంటంటే ఇంకా మా అమ్మాయికి లేట్ అయిపోతుంది కదా అనేసి ఇంకా తను అన్నమే తినేది. వాళ్ళ టిఫిన్కి ఏమీ వేయలేదు కాబట్టి తనకు అసలు ఫేవరెట్ అయిన కర్రీ కాబట్టి అన్నమే తినేది తను. ఇంకా ముక్కలు ఇప్పుడే కదా వేసింది, ఉడకదు. ఇంకా అందుకోసం అందులో ఉన్న టమాటాలు అంతవరకు వేసాను.
ఇప్పుడు తినడానికి కోసం ఇంకా అందులో కొత్తిమీర వేసానండి. ఇంకా కొన్ని నీళ్ళు వేసి ఇంకా నీళ్ళు ఇదేదాకా ఒక 2-3 నిమిషాల పాటు మగ్గనేయాలి. ఇంకా చేప ఉడకాలి కాబట్టి టైం ఉంటే ఆ చేపలు నూనెలో ఫ్రై చేసుకొని తర్వాత టమాటాలు వేసుకున్న బాగుండిద్ది. మనకు టైం లేదు కాబట్టి ఇంకా అందుకోసం నేనైతే ఇలా వేసాను మామూలుగా. ఇంక ఇలా మామూలుగానే వేసాను, ఫ్రై చేయడానికి టైం లేదు కాబట్టి. ఇంకా మా అమ్మాయికి అయితే జడేస్తున్నాను, తనైతే కలిపిచ్చేసాను అన్నం అయితే స్పూన్ పెట్టేసి. ఇంకా తనైతే తింటా ఉంది. బాక్స్లోకి ఇంకా కూర అయితే ఉడికిపోయిందండి. ఇంకా బాక్స్లోకి అయితే పెట్టేసాను. మా అమ్మాయికి కలిపే పెట్టాలి. ఇంకా బాక్స్లో కలిపి ఇంకా బ్యాగ్లో అయితే సర్దుతున్నాను, తనకు టైం అవుతుంది కదా అనేసి. ఇంకా బ్యాగ్లో అయితే పెట్టేశానండి. ఇంకా తనైతే రెడీ అవుతూ ఉంది. ఇంకా మా అమ్మాయి పని అయితే అయిపోయిందండి నాకు. ఇంకా మా అమ్మాయి వెళ్తేనే కొంచెం హడావుడి తగ్గిద్ది. మా అబ్బాయి 8:30కి అలా వెళ్తాడు కదా. మా అబ్బాయి బాగా ఫీల్ అవుతున్నాడు movie cancel అయిందని. చాలు చాలు వేషాల పండుకో. చూసారు కదా, మా అబ్బాయి బాగా బాగా ఫీల్ అవుతున్నాడు movie cancel అయిందని. ఎప్పుడెప్పుడు స్కూల్కి డుమ్మా కొట్టాలా అని, టికెట్ యాడ వేస్ట్ అయిద్దో అనేసి ఇంకా వాళ్ళ నాన్న ఇద్దరిని వెళ్ళమన్నారు. అదేమో అలా అయింది. మన డబ్బులు మనకు వస్తే అదే చాలు మనకి. కాఫీ ఎందుకు movie cancel చేశారంట, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అఖండ 2 ఫోనెక్స్ మాల్లో, లేదంటే అంత క్యాన్సిల్ చేశారో తెలియదు మనకి. ఇంకా మా అబ్బాయి రెడీ అయిపోయి బయట టిఫిన్ తినడానికి అయితే వెళ్ళాడండి. ఇంట్లో వాళ్ళ టిఫిన్కి అయితే ఏమీ లేదు కాబట్టి మా అమ్మాయి అయితే అన్నం తినిద్ది, కానీ మా అబ్బాయికి పొద్దున్నే అన్నం ఎక్కదంటాడు. ఇంకా కొంచెం టైం ఉంది కాబట్టి రూమ్లో బెడ్షీట్లు అయితే తీస్తున్నాను. ఇంకా మంచం మీద అయితే బెడ్షీట్ అయితే మార్చేసానండి. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అని ఇస్తే వీడియో కొంతమందికి అయితే వెళ్ళిద్దండి. ఇప్పుడు దాకా నాకు మంచిగా లైక్ ఇస్తా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thanks అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే నేను అనుకుంది సాధిస్తాను. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thanks అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మరీ మరీ చెప్తున్నాను.
సినిమా ఉంటే బాగుండేది, ఇలా చూస్తూ ఉండేవాళ్ళం ఇప్పుడు.
బాగానే ఉన్నాయి వేషాలు. సినిమా మిస్ అయిందని ఫీల్ అవుతున్నాడు మా అబ్బాయి.
ఏడుస్తున్నా ఏడుస్తున్నా. టికెట్ డెక్కులో నా ఫస్ట్ డే ఫస్ట్ షో ఇవాళ రిలీజ్ అఖండ, అది కూడా ఇప్పుడే వెళ్ళాము.
ఎందుకు క్యాన్సిల్ అయిందో, అన్ని చోట్ల క్యాన్సిల్ అయిందో, ఇక్కడే క్యాన్సిల్ అయిందో. ఇవాళ వీడియో ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.